తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
T T D Parakamani చోరీ కేసులో కీలక ఫిర్యాదుదారునిగా నిలిచిన Guntakal G R P circle inspector Y Satish Kumar అనుమానాస్పద మృతి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. నవంబర్ పదమూడున రాత్రి రైల్లో ప్రయాణిస్తుండగా జరిగిన ఈ దారుణ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలతో శాలివాహన సంఘ నాయకులు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసు తీర్పు దిశ మార్చే కీలక సాక్షి ఇలా హత్యకు గురి కావడం దర్యాప్తుపై అనుమానాల మేఘాలు కమ్ముకుందని పేర్కొంటూ నిజాన్ని బయటపెట్టేందుకు కేసును తక్షణమే సీబీఐకి బదిలీ చేయాలని వారు డిమాండ్ చేశారు. బాధిత కుటుంబంను అన్ని విధాల ప్రభుత్వం అండగా నిలవాలని విజ్ఞప్తి చేసిన నాయకులు సతీష్ కుమార్ మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శాలివాహన సంఘం అధ్యక్షులు కానుగుల విక్కి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కానుగుల వెంకటరాయులు, ఉపాధ్యక్షులు దండు రామాంజనేయులు, గౌరవ అధ్యక్షులు దండు ఆంజనేయులు, నాయకులు కె వాసు, పసునూరి తిరుపతయ్య, వీరాంజనేయులు, దండు శ్రీధర్, అయినవరపు రామాంజనేయులు, సిహెచ్ కృష్ణారావు, మోరపోగుల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సతీష్ కుమార్ అమర హే why Satish Kumar Amara hey why Satish Kumar Amara hey. ప్రకాశం జిల్లా శాలివాహన సంఘ అధ్యక్షుడు విక్కీ నాగేశ్వరరావుని మాట్లాడుతున్నాను. అలాగే శాలివాహన సంఘం బీసీ కులాల అందరూ కూడా ఈ యొక్క వై సతీష్ కుమార్ అనేది పరకాలలో పనిచేస్తూ, ఆయన సిఐగా పనిచేస్తూ పరకాలలో దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకున్నందుకు అతన్ని చాలా చిత్రహింసలు పెట్టి భయపెట్టి భయభ్రాంతులు చేసి, అతను ఒక బీసీ కులానికి చెందిన శాలివాహన కులస్తుడు, కుమ్మర శాలివాహన కులస్తుడు కాబట్టి అతన్ని భయపెట్టి అతను భయపడేటట్టు చేసి వార్నింగ్లు ఇచ్చి నిన్ను చంపేస్తామని చెప్పి చెప్పి వాళ్ళు ఆల్రెడీ నీవు సాక్ష్యం చెప్తే నిన్ను అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి బెదిరించినందుకు మా యొక్క ప్రకాశం జిల్లా తరఫున మేము పూర్తిగా ఈ యొక్క దోషుల్ని సిబిఐకి అప్పచెప్పి వాళ్ళ భార్య కూడా వాళ్ళ కుటుంబానికి కూడా కోటి రూపాయలు సహాయం చేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు దయ చూపించి మా శాలివాహనుల మీద నిజాయితీగా బీసీ కులాలంతా కూడా నిజాయితీగా ఉంటారు. అలాగే శాలివాహన సంఘంలో మన వై సతీష్ కుమార్ సిఐ గారు చాలా నిజాయితీగా ఉండబట్టే వాళ్ళకి లొంగకుండా ఎంతో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా అతను నిజాయితీగా నిలబడి ఉన్నందుకు అతన్ని బెదిరించి ఆ హత్యకు గురయ్యేటట్టు చేశారు, హత్య చేశారు. కాబట్టి దీన్ని మేము మేము ఆల్రెడీ ఖండిస్తున్నాం. ప్రకాశం జిల్లా శాలివాహన కుమ్మర శాలివాహన సంఘం పూర్తిగా ఖండిస్తుంది. మా యొక్క సభ్యులు కూడా పూర్తిగా ఖండిస్తున్నారు. దీనికి న్యాయం జరగకపోతే ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం చర్య తీసుకొని వాళ్ళకి సిబిఐకి అప్పచెప్పి దానికి న్యాయం జరగాల్సిందిగా కోరుచున్నాము. అలాగే అలాగే మాకు గ్రూప్ వన్ జాబ్ కూడా వాళ్ళ భార్యకి ఇవ్వాలని చెప్పేసి నిజాయితీగా పనిచేసిన ప్రభుత్వానికి సహాయం చేస్తూ ఉన్నందుకు అతనికి సహాయం చేసి మా యొక్క శాలివాహన సంఘీయులను కూడా వై సతీష్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ దీన్ని మేము ఖండిస్తున్నాము. దీనికి న్యాయం జరిగే విధంగా కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాడతామని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తూ జై హింద్.
నా పేరు కేతా చలపతిరావు, బీసీ సంఘాల ప్రతినిధిని. నిన్న అర్ధరాత్రి రైల్లో జరిగినటువంటి ఘోరమైన హత్యను వై సతీష్ కుమార్ తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో ఏఎస్ఓగా నిధులు విధులు నిర్వహిస్తూ ఆయన కాలంలో అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు రావడంతో దాంట్లో ఎంక్వైరీలో భాగంగా సాక్షిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ని గ గత ప్రభుత్వంలోని పెద్దలు కానీ మరి దానికి సంబంధించిన ఎవరైతే దోషులైతే ఉన్నారో వారందరూ కూడా అతి కిరాతకంగా చంపి ఒక హత్య ఆత్మహత్యగా చిత్రీకరించడం చాలా బాధాకరం. అటువంటి నిజాయితీ అయినటువంటి సతీష్ కుమారు మన శాలివాహన సంఘానికి చెందిన వ్యక్తి. బీసీ సంఘాలను బీసీ కులంలో కులంలో ఉన్నటువంటి నిజాయితీ గల ఆఫీసర్లందరినీ కూడా వారికి లొంగకపోతే హత్య చేయడం, ఆ యొక్క భయభ్రాంతులకు గురి చేయడం చాలా బాధాకరం. ఇలాంటి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వాళ్ళు నిజమైన దోషులను వెలికి తీసి అతి కిరాతకంగా చంపినటువంటి వారందరినీ కూడా శిక్ష పడేంత వరకు మేము పోరాటం చేస్తామని, అవసరమైతే రోడ్డుకి కూడా మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధపడుతున్నామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వం వారు కూడా వీరి కుటుంబాన్ని ఆదుకొని మంచి ఉద్యోగం కల్పించి వారికి రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాం ఆ కుటుంబానికి.
కుమ్మరి ఒంగు ప్రకాశం జిల్లా కుమ్మరి శాలివాహన సంఘం తరపున రామాంజనేయులు, ఐలవరపు రామాంజనేయులు మాట్లాడుతున్నాను అండి. మా ప్రే రీసెంట్గా టీటీడీ పరకామణి కేసులో ఉన్నటువంటి ఫిర్యాదుదారుడైనటువంటి వై సతీష్ కుమార్ గారు ఈ మధ్యకాలంలో మరణించడం జరిగింది. హత్య గావించబడ్డాడు. ఆయన హత్యకు కారకులైనటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని చెప్పేసి శాలివాహన సోదరులందరూ కూడా రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేయటం ప్రారంభించారు. ఇది చాలా శుభప్రదాయము. వారి యొక్క కుటుంబానికి, అలాగే వారి యొక్క కుటుంబానికి గవర్నమెంట్ తరపు నుండి ఒక ప్రభుత్వ ఉద్యోగము మరియు కోటి రూపాయలు సహాయం అందించవలసిందిగా శాలివాహన సంఘం తరపున మేమందరం కోరుతున్నాము. ఇది ఏవిఎస్ఓగా పనిచేసినటువంటి వై సతీష్ కుమార్ గారు చాలా నిజాయితీపరుడు. ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి టీటీడీలో జరిగినటువంటి పరకామణి కేసులో ఆయన యొక్క స్వచ్ఛ స్వచ్ఛంగా ఆయన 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 యొక్క స్వచ్ఛీలతను నిరూపించుకున్నాడు. దానికోసం ఇది బహుమతిగా ఆయనకు అందింది. ఈ ఇలాగా ఇలాంటి కేసులు ఈ లేట్ అవ్వకుండా తొందరగా పరిష్కారం అవ్వాలి అని మేము శాలివాహన సంఘం తరపున కోరుతున్నాము.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.